దేవుని మాటలు ధ్యానించుకుందాము. చూద్దాం ప్రియులారా, చూడండి, బైబిల్ గ్రంథం తెరిచినట్లయితే అపోస్తుల కార్యములు, అందరూ బైబిల్ తెరిచినట్లయితే అపోస్తుల కార్యములు ప్రియులారా ఇరవైవ అధ్యాయము, అపోస్తుల కార్యములు ఇరవై అధ్యాయము ఇరవై ఐదవ వచనం నుంచి కొన్ని వచనాలు చదువుకుందామండి. పేజీ నెంబరు నూట ఇరవై మూడు పిల్లారా.
ఇదిగో దేవుని రాజ్యమును గూర్చి
ఇదిగో దేవుని రాజ్యమును గూర్చి ప్రకటించుచు నేను మీ మధ్యను సంచరించుచుంటిని, మీలో ఎవ్వరును ఇక మీదట నా ముఖము చూడరని నాకిప్పుడు తెలియను.
ప్రకటించుచు నేను మీ మధ్యన సంచరించుచు మీలో ఎవరును ఇక మీదట నా ముఖము చూడరని నాకిప్పుడు తెలియను. కాబట్టి మీలో ఎవరి నాశనము విషయమైనను
కాబట్టి మీలో ఎవరి నాశనము విషయమైనను నేను దోషిని కానని నేను మిమ్మను సాక్ష్యము పెట్టుచున్నాను.
నేను దోషిని కానని నేను మిమ్మును సాక్ష్యం పెట్టుచున్నాను. దేవుని సంకల్పమంతయు
దేవుని సంకల్పం అంతయు మీకు తెలపకుండా నేనేమీ దాచుకొనలేదు.
మీకు తెలపకుండా నేనేమి దాచుకొనలేదు.
చాలు పిల్లారా, అమ్మా అర్థమవుతుందా? మీరు మొట్టమొదటిగా మీరు అపోస్తుల కార్యములు గుర్తుపెట్టుకున్న అందరు కూడా అపోస్తుల కార్యములు చదివేటప్పుడు ఈ అపోస్తుల కార్యములన్నీ కూడా పిల్లారా సంఘాలకి ఏమండి, మనం బైబిల్లో చూసాము కదా, కొరింథీ సంఘము ఏమండి, ఎఫెసీ సంఘము, ఫిలిప్పీ సంఘము, ఏమండి, కొలస్సీ సంఘము, మొదటి దశలోనికి, రెండో దశలోనికి, ఎట్లాగా అన్నిటికీ ఆయన ఇక్కడ ఇదే ప్రారంభం అండి పిల్లారా. ఆయా ప్రాంతాలు ఏమండి, కొరింథీ పట్టణానికి, ఎఫెసీ పట్టణానికి, ఫిలిప్పీ పట్టణానికి ఈయన ఈయన ప్రయాణాలు మూడు సార్లు మన బైబిల్లో చూస్తున్నామండి. ఈయన ఏమంటున్నారంటే పిల్లారా, ఆసియాలో ఉన్న సంఘం వాళ్ళతో మాట్లాడుతున్న మాటలు ఈ పిల్లారా ఏమని మాట్లాడుతున్నారంటే, ఇదిగో దేవుని రాజ్యమును గురించి ప్రకటించుచు నేను మీ మధ్యన సంచరించుచున్నాను. క్షమించండి పిల్లారా, ఏమని రాయబడింది ఇక్కడ? ఇదిగో దేవుని రాజ్యమును గురించి ప్రకటించుచు నేను మీ మధ్యన సంచరించున్నాను, మీలో ఎవరినో ఇక మీదట నా ముఖము చూడరని నాకు ఇప్పుడు తెలియను.
నేను మీ మీలో నాకు ఇప్పుడు తెలియదు. కాబట్టి
ఏమంటున్నారంటే తర్వాత కింద మీ నాశన విషయములో, మా మాటను అండర్లైన్ చేసుకోండి. ఏమన్నా ఏమన్నా రాయబడింది? ఎవరి మీలో ఎవరి నాశన విషయమైనను నేను దోషిని కాను.
అర్థమవుతుందా? పౌలు గారు అంటున్నాడు ఈ సంఘానికి చెబుతున్న మాటలు పిల్లారా, సంఘములో మీరు ఎవరు నాశనమైనా, మీరు ఎవరు పాడైపోయినా ఆ దోషము నాది కాదు. ఎందుకని ఏమండి? ఎందుకని పౌలు గారు చెబుతున్నాడు ఆ మాట? ఎందుకంటే దేవుని రాజ్యము గురించి, దేవుని చిత్తం గురించి ఏమి చెప్పాలో మొత్తం చెప్పేస్తున్నాడు సంఘానికి. అందుకే కింద రాయబడింది, ఏం రాయబడింది అంటే ఇరవై ఏడు వచనంలో, దేవుని సంకల్పం అంతయు మీకు తెలపకుండా నేనేమియో దాచుకోలేదు. అర్థమవుతుందా? అంటే నువ్వు ఎలాగ ఉండాలి, నువ్వేం చేయాలి, నువ్వు ఎప్పుడేం చేయాలి, ఎలా కూర్చోవాలి, ఎలా నిలబడాలి, ఎలా రావాలి, సంఘ క్రమం ప్రతిదీ కూడా. ఏమండి, ఒక సంఘములో ఉన్న విశ్వాసికి ఏం నేర్పించాలో మొత్తం నేర్పించాను. నేను దోషిని కాదు దేవుని దృష్టిలో. దేవుడు ఒక రోజు, పాస్టర్ గారు నువ్వేం నేర్పించావు సంఘానికి, ఇది చెప్పావా? ఏమండి, గత వారం నుంచి నేను మీకు చెబుతూనే ఉన్నా, ఉపవాసం అంటే ఎలాగ ఉండాలి, ఉపవాసం ఉండేటప్పుడు తలంటుకొని ఉండాలి, ఉపవాస ప్రార్థన నిర్ణయించుకున్నప్పుడు నువ్వు ఏ పని చేయకూడదు, ఆ అలాగా ఉపవాస క్రమము ఎన్ని కూడా మనం చెప్పుకుంటూ వచ్చాము ఆల్రెడీ. అర్థమైందా పిల్లరా? అలాగనే పౌలు గారు కూడా ఏమన్నాడంటే, నేను ఏది దాచుకోలేదు. ఏమండి, సంఘానికి ఏది బోధించాలో మొత్తం బోధించాను. ఇప్పుడు నష్టపోయారంటే మీరు, ఏమండి, మీరు కానీ చేయకపోయారంటే, మీరు నాశనం అయిపోయారంటే అది నా బాధ్యత కాదు, నా దోషం కాదు. ఏమండి, చెప్పాల్సినన్ని నేను చెబుతున్నాడు సంఘానికి. ఏది బోధించాలో ఏమి చెప్పాలో మొత్తం ఏ టు జెడ్ చెప్పుకుని వస్తున్నాడు ఆయన. రేపు రోజు దేవుని యొక్క తీర్పు అనేది ఒకటి ఉండదు పిల్లారా. ఆయన ముందు ఫస్ట్ నన్ను నిలబెడతాడు. నన్ను నిలబెట్టేసి, ఆ నతానియేలు పాస్టర్ గారు, మీ సంఘానికి ఏం బోధించావు నువ్వు? ఒకసారి నీ విషయం చెప్పావా? ఒకసారి నీ సందర్భం చెప్పావా? వీళ్ళు ఇలా డైవర్ట్ అయిపోతున్నారు కదా, వీళ్ళు ఇలాగ తప్పుడు మార్గంలో నువ్వు ఏమన్నా చెప్పావా బైబిల్లో అంటే, ఇవన్నీ ఏం చెప్పకుండా ఎప్పుడు గురించి ఎప్పుడు అంటే ఆశీర్వాదాలు ఉన్నాయండి. దేవుడు చెప్పాడు, మిమ్మల్ని ఆశీర్వాదకర్తలుగా ఉంటాయని పిలుచుకున్నా అన్నాడు. మరి ప్రత్యేకం మళ్ళీ మేము చెప్పాల్సిన అవసరం లేదు. అబ్రహాము పిలుచుకున్న దేవుడు ఆశీర్వదించాడు. దేవుడు వాగ్దానం చేశాడు, నీ బిడ్డల బిడ్డల బిడ్డలందరూ కూడా ఇసుక రేణు వలె ఆశీర్వదిస్తున్నాడు. ప్రత్యేక ఆశీర్వాదం చెప్పాల్సిన పని లేదు పిల్లారా. అయితే ఏం చెప్పాలి? ప్రతీది కూడా చెప్పాలి పిల్లల సంఘంలో. ఏమండి, ప్రతీది కూడా చెప్పాలి. దేవుని క్రమం అంటే అది చాలా చాలా అన్ని నేర్పించాలి పిల్లారా. ఈరోజు చాలా మంది మందిరాలకు వెళ్తున్నారు కానీ పిల్లారా, ఏదైనా ఒక విషయం చెప్పమంటే ఏం చెప్పలేరు. బైబిల్లో ఒక కంటెంట్ ఏం చెప్పండి అమ్మా అంటే ఏం చెప్పరు అసలు.
ఏం నేర్చుకుంటున్నారు అంటే ఏమి కూడా చెప్పలేము. సరే, బైబుల్ ఏదైనా ప్రార్థన చేసిన వాళ్ళు ఉన్నారా, వాళ్ళ గురించి చెప్పండి అంటే, బైబుల్ ఒక ఆమె ఎంతసేపు ప్రార్థన చేసింది, ఒక ఆమె దీనికోసం ప్రార్థన చేసింది, ఒక ఆమె కుటుంబం కొరకు ప్రార్థన చేసింది, ఒక ఆమె ఈ సందర్భంలో ప్రార్థన చేసింది, మీరేం చెప్పుకుంటారంటే లేదు. లేదా నేను సందర్భం చెప్పండి, ఒక శ్రమల్లో ఒక ఆమె ఉంది, ఆ శ్రమల్లో ఆ శ్రమ నుంచి ఎట్ట విడిపించాడు దేవుడు, ఈ సందర్భం నుంచి ఎట్ట చేశాడు దేవుడు చెప్పండి ఏదన్నా. లేదు పిల్లలు. ఏమి నేర్చుకున్నాం మనము? సంఘం ఏం నేర్పుతుంది? ఏమంటే మీ పిల్లలు స్కూల్ పంపిస్తారు, పంపించినప్పుడు అక్కడ మాస్టారు ఏం చెప్పకపోతే ఏం చేస్తారు? ఇక్కడ చదువు బాగా రావట్లేదు ఏమండి, వేరే చోట మార్చేస్తారు పిల్లలు. ఏమండి నా ప్రీతి దేవుని బిడ్డ, సంఘం అంటే ఊరికే వచ్చి పోయటం కాదండి. మనం నేర్చుకోవాలి, అనేక విషయాలు నేర్చుకోవాలి మనము. ఏమండి బైబిల్ చదువుతుంటే ఎన్ని కూడా అర్థమవుతుంటే పిల్లారా, అర్థమవుతుంటే వింటుంటున్నామండి. ఒక స్టోరీ చెప్పండి ఎవరన్నా, ఒక పది నిమిషాలు ఒక స్టోరీ పుట్టుక నుంచి ఏమండి అబ్రహాం తీసుకొని, నోవాహు తీసుకొని, లేకపోతే కయ్యూని తీసుకుని, ఎవరినైనా తీసుకోండి బైబిల్లో ఎవరినైనా ఎంతమంది అయినా తీసుకుని ఒక్క చరిత్ర చెప్పండి, వాళ్ళ గురించి చెప్పండి. ఏమండి ఒక ఒక లైన్ కూడా మనం చెప్పలేము మనము. అంటే మనం ఏం నేర్చుకుంటున్నాము? మరి దేవుని పిల్లలు ఆలోచన చేద్దామండి. పౌలు గారు అదే మాట్లాడుతున్నారు, అయ్యా మీరు చెడిపోయారంటే, మీరు కానీ మీ పిల్లలు కానీ మీ కుటుంబం అంతా చెడిపోయిందంటే, నాశనం అయిపోయిందనంటే అది నా బాధ్యత కాదు. ఏమంటే అక్కడ ఏం రాయబడింది అక్కడ పిల్లారా చూడండి, నా ఇరవై ఆరు వచ్చిన రాయబడిన మాట, కాబట్టి మీలో ఎవరి నాశన విషయమైనను నేను దోషిని కానని నేను మిమ్మల్ని సాక్ష్యం పెట్టుచున్నాను. ఏమంటే ఒక సంఘ నాయకుడు, ఒక సంఘాన్ని కట్టే పౌలు గారు మాట్లాడుతున్న మాటలు పిల్లారా. అంటే అన్ని చెప్పాలండి సంఘంలో పిల్ల, ఇవ్వటం చెప్పాలి, ప్రార్థన చేయడం చెప్పాలి, తర్వాత ఎలా ఉంటుందో చెప్పాలి, కుటుంబాన్ని ఎలా కట్టుకోవాలో చెప్పాలి, ఏమండి ఎలా లోపడాలో చెప్పాలి, తర్వాత దేవుని పరిచర్య ఎలా నడిపించాలో చెప్పాలి, అన్నీ ఉండాలి. కూరలు అన్నీ ఉండాలా లేవా? ఏమండి చెప్పండి, కూరలు అన్నీ ఉండాలా? అన్నీ ఉండాలి కదా. ఒకసారి అంటాము ఏదో తక్కువైన కూరలు అంటాం, ఏమంటారండి? ఏదో తక్కువైంది అనిపిస్తుంది అంటాం. అలాగే నా ప్రీతి బిడ్డలారా, మన సంఘములో కూడా ఏమండి సమృద్ధైన ఆహారం ఉండాలి పిల్లలు, అన్నీ ఉండాలి. ఏమండి ఎవరైనా ఎదుటి వాడు క్వశ్చన్ వేశారంటే ఎదుటి వాడు చెప్పాలి, ఇగో బైబిల్ ఏమో రూతమ్మ ఇలాగ ప్రార్థన చేసింది, ఎస్తేరు ఇలాగ ప్రార్థన చేసింది, ఇదిగో సుంకరి ఇలాగ ప్రార్థన చేశాడు, దానియేలు ఇలా ప్రార్థన చేశాడు, యోసేపు ఇలా ప్రార్థన చేశాడు, నా ప్రీతి దేవుని బిడ్డలారా యెహోషువ ప్రార్థన చేశాడు.
ఆలోచించేద్దాం. మనం నేర్చుకోవాలి పిల్లలు, మనం నేర్చుకోవాలి. మన హృదయం అనే బైబిల్ రాయబడింది, మీ హృదయం అనే పలక మీద ముద్రించుకోండి. మిగతా అన్ని ఎలా ముద్రించుకుందాం మనము? ఎవరు నేర్పారు మిగతా అన్ని మనకి? ఏమండి, అన్ని గుర్తుపెట్టుకుంటున్నాం కదా, దాని చదువు అవసరమా? గుర్తుపెట్టుకున్న చదువు అవసరమా? అవసరం లేదు పిల్లలు. ఎందుకంటే మనకిష్టమైనవి, కష్టమైనవి, బాగా ఉండే అన్ని గుర్తే ఉంటాయి. ఏమండి, ఎవరు నిన్ను బాధ పెట్టారంటే అది మనసులో ముద్రించుకొని పోతుంది. నీకు ఇష్టమైన సందర్భం ఉంటే అది మనసులో ముద్రించుకొని పోతుంది. ఏమండి ఇలా రా, నువ్వు కన్నీరు కారుస్తున్నావంటే దానికి వెనక ఏదో ఉంటది. బాధతో కన్నీళ్ళు వస్తాయి, కంట్లో కారం పడితే కన్నీళ్ళు వస్తాయి, ఒంట్లో వేదన ఉంటే కన్నీళ్ళు వస్తాయి, ఇంట్లో సమస్యలు ఉంటే కన్నీళ్ళు వస్తాయి. ఏమండి, అర్థమైందా పిల్లారా? నా ప్రియ దేవుని బిడ్డారా, ఇక్కడ పౌలు గారు కన్నీళ్ళతో అని అంటున్నాడు, సంఘాన్ని చెబుతున్నాడు పిల్లారా. ఏమని చెబుతున్నా అంటే ఆ కింద రాయబడిన మాట మనం చదువుకుందామండి. ఇరవై ఎనిమిదో వచనం చదువుకుందాం పిల్లారా. దేవుడు తన సర్వ స్వరక్తమిచ్చి సంపాదించిన తన సంఘమును కాయుటకు పరిశుద్ధాత్మ మిమ్మును దేని యందు అధ్యక్షులుగాను ఉంచునో ఆ యావత్ మందను గుర్చియు మీ మటుకు మిమ్మల్ని గుర్చి జాగ్రత్తగా ఉండుడి. నేను వెళ్ళిపోయిన తరువాత క్రూరమైన తోడేలు మీలో ప్రవేశించునని నాకు తెలియను, వారు మందను కనికరింపరు. అర్థమైందండి? పౌలు గారు సంఘానికి చెబుతున్నారు, హెచ్చరిక చెబుతున్నాడు. ఇదిగో నేను ఉన్నంత వరకు మీరు అని నేర్చుకున్న జాగ్రత్తగా ఉండండి మీరు. నేను వెళ్ళిపోయిన తర్వాత సంఘంలోకి ఎవరు వస్తారంట? ఎవరు వస్తారంట? క్రూరమైన తోడేళ్ళు వస్తాయంట పిల్లారా. వాళ్ళు జాలి, దయ, కనికరం ఏముండవు. రా తీసుకో రావడం అంతే. ఏమండి, ఇప్పుడు సంఘాల్లో దశమ భాగం ఎందుకు తీసుకురాలేదు నువ్వు? ఏం సంపాదించలేదా? రెండు చేతులు పని చేయలేదా? ఇలారా డైరెక్ట్ గానే మైకులో చెప్పేవాళ్ళు ఉన్నారండి. ఇవ్వకపోతే నాశనం అయిపోతావు నువ్వు, ఇవ్వకపోతే కుటుంబం కూలిపోతుంది. ఇలారా డైరెక్ట్ గా మాట్లాడే వాళ్ళు ఉన్నారు. అర్థమైందండి? చెప్పేవాళ్ళు ఉన్నారు పిల్లారా. వీళ్ళు ఎవరయ్యా అంటే వాక్యముకి వ్యతిరేకులు పిల్లారా. బైబుల్ చెప్తున్న వాక్యం వేరు, వీరు బోధిస్తున్న బోధ వేరు పిల్లారా. తీసుకురా అంటే కరెక్టేనా? నువ్వు తీసుకురాలేదమ్మా దశం భాగము, ఆంటీ నువ్వు తీసుకురాలేదు దశం భాగము, అక్క నువ్వు తీసుకురాలేదు దశం భాగం తీసుకురాలేదు అని డైరెక్ట్గా అడగటము అది వాక్యానుసారమా?
కాదు పిల్లారా. దేవుడు చెప్పాడు బైబుల్, మీరు వర్ధిల్లిన కొలది దేవుని సన్నిధికి తీసుకురండి అంతే. ఏమండి, కయ్యూనికి ఏబెలికి ఎవరు చెప్పారు? కయ్యూనికి ఏబెలికి ఎవరు చెప్పారు అర్పించమని అర్పణ? వాళ్ళే. ఇదిగో మనం సృష్టించుకున్నాము, మనం ఒక పంట వేసాము, దేవుడు నిన్ను ఆశీర్వదించాడు, ఇది మన వల్ల కాదు జరిగింది, దేవుని వల్ల జరిగింది. కాబట్టి దేవుడు సహాయం వల్ల నేను పండించుకున్నాను, దేవుడు సహాయం వల్ల ఈ మంద నాకు అభివృద్ధి చెందింది అనుకొని వారంతకు వారే దేవుడికి కొంచెం ఇవ్వాలని తెచ్చారు పిల్లారా. ఎవరు చెప్పలేదండి. ఏమండి నా ప్రియ దేవుని బిడ్డారా, ఈరోజు సంఘాలు ఎలా ఉన్నాయంటే ఏమండి, గట్టిగా ఫోర్స్ చేసి రకరకాల కనికరం ఉండదు ఇంకా విశ్వాసుల మీద. నా ప్రియ, నేను నేను నిజం చెబుతున్నాను, సందర్భం వచ్చిందని చెబుతున్నాను, చాలా సార్లు మన సంఘం గురించి ప్రత్యేకంగా చెబుతున్నాను. మీ పరిస్థితులు నాకు తెలుసాలి, నా పరిస్థితి కూడా మీకు తెలుసాలి అని. ఎప్పుడు మనం ఫోర్స్గా మనం ఏమి చేయలేదు, ఉత్సాహంగా సంతోషంగా. ఏమండి, ఇప్పుడు మొన్న పోయిన సంవత్సరం సెమీ క్రిస్మస్ పెట్టుకున్నాము, అందరూ ఇంత అనుకున్నాం అంతే. అందరు ఎంత ఇచ్చారనేది నాకు తెలుసు ఆల్రెడీ. ఏమండి, నాకు తెలుసు ఆల్రెడీ. అంత మాత్రాన మరలా నేను వచ్చి ఎందుకు ఇవ్వలేదు మీరు, ఇవ్వాలి రూలు, ఎందుకు ఇస్తా అని చెప్పావు నువ్వు అసలు అన్నావా? అది సంఘాన్ని ప్రేమించేది కాదు పిల్లలు. కనికరం చూపించిన వాళ్ళు ఇవ్వాల్సిందే, నువ్వు తీసుకోరా, అప్పు చేస్తావు, పప్పు చే పప్పు తింటావు, నాకు తెలియదు అసలు. పిల్లారా, పౌలు గారు అంటున్నాడండి, సంఘం అంటే పిల్లారా నిజంగా సంఘ కాపరి, సంఘాన్ని కాసే వ్యక్తి ఎలా అంటే ఎప్పుడు కూడా అండి సంఘం కొరకు ఆలోచన కలిగి ఉండాలి. ఈయనకి ఎంత ఆలోచన అంటే పిల్లారా, అన్ని చెబుతూ జాగ్రత్తలు అన్ని చెబుతున్నారు, సంఘానికి చెబుతున్నారు, మీరు జాగ్రత్తగా నేర్చుకున్నారు, అన్నీ మీకు చెప్పాను, మీరు జాగ్రత్తగా నేర్చుకునే అన్ని మీ హృదయం ఉండకపోతే వచ్చేవారు ఎవరో తెలుసా పిల్లారా, తోడేళ్ళు వస్తాయంటే పిల్లారా. నిజంగా ఈ విషయంలో నిజంగా ఆయన అంటున్నాడు, ముప్పై ఒకటో వచనంలో ఒక మాట రాయబడింది పిల్లలు. ఏమని రాయబడింది అంటే చదువుకుందామండి. కావున నేను మూడు సంవత్సరాలు రాత్రి పగలు కన్నీళ్లు విడుచుచు ప్రతి మనిషికి మానక బుద్ధి చెప్పితినని మీరు జ్ఞాపకం చేసుకొని మెలకువగా ఉండుడి. ఎన్ని సంవత్సరాలు అంటమ్మా? ఎన్ని సంవత్సరాలు? మూడు సంవత్సరాలేనంట రాత్రి పగలు కన్నీళ్లు కార్చుకుంటూ సంఘం కోసము ఏంటి లేనిది పరిస్థితులు ఏంటి అసలు, ఇంకా ఇది జాగ్రత్తగా ఉండలేదేంటి అని మూడు సంవత్సరాలు కన్నీళ్లు కార్చుకుంటూ ఆయన సంఘాన్ని చెబుతున్నాడు పిల్లారా. ఏమండి, నిజంగా పౌలు కన్నీళ్లు కార్చడానికి ఒక అర్థం ఉంది పిల్లారా.
ఎందుకంటే ఆయన సంఘ బిడ్డలు పాడైపోకూడదు, సంఘ బిడ్డలు రాంగ్ మార్గం వెళ్ళకూడదు, సంఘ బిడ్డలు నాశనం కాకూడదు. వారికి ఇన్ని వాక్యాలు బోధించాము కదా, ఇంత దేవుని తెలియపరిచాం కదా, అయినా కానీ వారు డైవర్ట్ అయిపోతే ఎంత బాధ అండి. అందుకని పౌలు గారు నిజంగా చాలా చాలా మాటలండి, చాలా చాలా ఎంతమంది అంటే ఆయన్ని చాలా మంది గాయపరిచారు పిల్లారా. ఎందుకంటే ఇరవై మూడవ వచనంలో ఒక మాట రాయబడింది, పిల్లలు చదువుకుందామండి. ఇరవై మూడవ వచనంలో ఇరవై మూడవ వచనం అదే అధ్యాయం ఇరవై మూడవ వచనంలో ఒక మాట రాయబడింది.
బంధకములను
ఆ బంధకమును శ్రమలను నా కొరకు కాచుకొని ఉన్నవని పరిశుద్ధాత్మ ప్రతి పట్టణములో నాకు సాక్ష్యం ఇచ్చున్నావని తెలియను.
శ్రమలను నా కొరకు కాచుకొని ఉన్నావని పరిశుద్ధాత్మ ప్రతి పట్టణంలోనూ నాకు సాక్ష్యం ఇస్తున్నావని తెలియను.
చాలా నిజంగా ఆయనకి బంధకాలు అన్ని కూడా పిల్లారా, ఎటు చూసినా గానీ ఎవరు కూడా నిజంగా ఆయన బోధిస్తున్నప్పుడు మాటలు అండి వాళ్ళకి తీయగా అనిపించలేదు పిల్లారా. ఏమండి, వారిని ఎలాగంటే వారికి ఇది కరెక్ట్ కాదు, ఇలాగ ఉండాలి, ఇలాగ ఉండాలని చెప్పారు పిల్ల. ఎక్కడ చూసినా కానీ పౌలు గారికి సమస్యలే అండి, అన్ని బంధకాలు శ్రమలు అన్నీ వచ్చాయి పిల్లారా. ఏమండి, అందుకనే పౌలు గారి బోధలన్నీ కూడా చాలా అద్భుతంగా ఉంటాయి పిల్లారా. నా ప్రియ దేవుని బిడ్డలారా, ఈ రాత్రికాల సమయం మందు మనం ఆలోచన చేయాలండి. ఎందుకంటే ఆయన సంఘానికి ఏమని చెబుతుంటే బుద్ధి కలిగించిన మాట చెబుతున్నాడండి. మీరు జాగ్రత్తగా ఉండండి. ఏమండి, మీకు తెలుసో తెలియదు, మనం జాగ్రత్తగా ఉండండి. నిన్న మొన్న సర్వే జరిగింది మనకి. ఏం సర్వే జరిగింది తెలుసా? ఏం జరిగింది? ఏం సర్వే జరిగింది? క్యాస్ట్ సర్వే జరిగింది. ఏమండి, లెక్కింపు జరిగింది. ఏంటంటే ఏ లెక్క? జనాభా లెక్క జరిగింది పిల్లారా. యేసు ప్రభు పుట్టినప్పుడు జనాభా లెక్క జరిగిందో, ఇదే కులం, ఇదే మతం, ఏ రాపించుకున్నాం మనము? ఏ రాపించుకున్నామండి? మేము ఎస్సీ మాల, ఏమండి, మేము హిందూ మతం. అవునా అన్నా కదా? అవునా రాపించుకుంది? అదేగా రాపించుకుంది పిల్లారా. ఇప్పుడు ఈ విషయాన్ని మీకు విషయం చెబుతున్నా పిల్లారా, మీకు ఇరవై తారీఖు దాకా సమయం ఉంది. హండ్రెడ్ పర్సెంట్ మీకు తంబు కానీ మీరు వెనక్కి పెట్టేసాను. నేను ఆల్రెడీ వెనక్కి పెట్టేసాను ఆల్రెడీ. వాలంటీర్లు అందరికీ చెప్పారు, వాలంటీర్లు కాదు, పైనుంచి ఆదేశం అంటే ఎవరికి ఈ విషయం బయటికి చెప్పబాకండి, హిందువు అని నొక్కేసేయండి, హిందువు అని పెట్టండి అంతే. వాళ్ళని క్యాస్ట్ అడగండి, మతం అడగబాకండి. మతం అడిగారా? నువ్వేం మతం అడిగారా? ఏం కులం అని అడిగారు కానీ మతం అడిగారా? మతం మాత్రం హిందూ అని పడాలి. అంటే పొలిటికల్ గా మొత్తం ఓవరాల్ గా చూసుకుంటే అంత హిందూ జనాభా ఎక్కువ ఉన్నారు, వాళ్ళకి రావాల్సిన రాయితీలు ఎన్నో వస్తాయి, క్రైస్తవులకి ఏమి కూడా రావు. దయచేసి గమనించింది పిల్లారా. ఏం చేయాలంటే మనము రేపు కానీ ఎల్లుండి కానీ వాళ్ళని పిలిచి, ఎవరైనా కానీ పిలిచి, ఈ పరిధిలో ఉన్న వాళ్ళని పిలిచి, అమ్మా మేము ఎస్సీ ఏమండి మాల మేము క్రైస్తవులము అని పెట్టుకోండి, ఇబ్బంది లేదు. మనం కూడా రిజర్వేషన్ ఏ దానికి ఇది సంబంధం లేదే లేదు అసలు. మీకు చూపించమంటే వాట్సాప్లో బోల్డ్ లైన్ ఉన్నాయి అన్ని నాకు ఆల్రెడీ. దానికి సంబంధం లేదు, రిజర్వేషన్ సంబంధం లేదు. ఇప్పుడు ఏంటంటే జనాభా లెక్క, ఏ లెక్క వేసేది? జనాభా లెక్క. నీ కులము నీ మతం ఏంటి, నీ కులం ఏంటి మతం ఏంటి? మేము మా కులము మాల, మా మతము క్రైస్తవులం మేము, మా కులము రెడ్డి, మా మతము క్రైస్తవులము. అది ఇప్పుడేంది మతం కులం అడుగుతున్నారు అందరు కూడా. ఆ లాజిక్ ఎవరో తెలియదు పిల్లలు, దయచేసి గమనించండి. మీకు వీలైతే ఆ
ఫోన్ చేసి మొన్న ఒక ఆయన అడిగాడు, పార్టీ గురించి ఏ పార్టీ ఏదంటే చెప్పే తేడా.
అలాగా పిల్లారా, అందుకే మనం ఏం చేయాలంటే నిజంగా గమనించినట్లయితే ఇక్కడ ప్రభు ఇదిగో పౌలు గారు అంటున్నాడు, ఏమంటున్నానంటే మీరు జాగ్రత్తగా ఉండండి, మీకు అన్ని విషయాల్లో మీకు జాగ్రత్తగా ఉండండి. జాగ్రత్తగా ఉండకపోతే రాబోయే దినాలు చాలా ప్రమాదకరం పిల్లారా. అందుకనే ఒక మాట రాయుడు త్వర త్వరగా చూపి సమయం అయిపోతుంది కాబట్టి ఇంకొక మాట చూపిస్తాను చూడండి. పౌలు గారు నిజంగా కొరింథీయులకు రాసిన రెండవ కొరింథీయులకు రాసిన పత్రిక, రెండవ కొరింథీయులకు రాసిన పత్రిక అండి పదకొండవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనం చదువుకుందాం పిల్లారా. పదకొండవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనం చదువుకుందామండి. రెండవ కొరింథీయులకు రాసిన పత్రిక పదకొండవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనం చదువుకుందాం పిల్లారా.
ఇవియును గాక
అమ్మా చదవండి అమ్మా.
ఇవియును గాక సంఘములన్నిటిని గూర్చిన చింతయు కలదు.
ఇవియును కాక సంఘములన్నిటి గుర్చిన చింతయు కలదు, ఈ భారము దినదినమును నాకు కలుగుచున్నవి.
భారము దినదినమును నాకు కలుగుచున్నది.
మనం చాలా పైన మనం ఒకసారి మనం ఇరవై ఐదు చదువుకుంటే ప్రయాసతోను కష్టములతోనూ తరచుగా.